శ్రీ గురుభ్యో నమః. ప్రణోదేవి సరస్వతీ వాజేభిర్వాజనేవతి ధీనామవిత్రయవతు ఆనాదివవ్రతః పర్వదాదా సరస్వతీ యుధాగంధయజ్ఞం హవందేవి జుజుహానా ఘృతాచి షక్మాన్నో వాచపశతి శృణోతు. చక్కగా రేపటి రోజు వసంత పంచమి, శ్రీ పంచమి అంటాం. చక్కగా సరస్వతి అమ్మవారు ఆవిర్భవించినటువంటి సందర్భం రేపటి రోజు. ఒక విధంగా చెప్పాలంటే సరస్వతి అమ్మవారి యొక్క జయంతి అని చెప్పబడుతుంది. మరి చక్కగా విద్యార్థులకి అతి సన్నిహితం సన్నిహితంగా ఉండేటువంటి అమ్మవారు సరస్వతీదేవి కాబట్టి చదువుల తల్లిగా శోభిల్లుతూ ఉంటుంది అమ్మవారు. ప్రతి విద్యార్థి విద్యార్థులందరూ కూడా చక్కగా అమ్మవారిని ఆరాధన చేయాలి. అమ్మవారి యొక్క ఫటం కానివ్వండి, లేదంటే మీరు చదివేటటువంటి పుస్తకానికి అమ్మవారిని ఆ ఆవాహనం చేసి పూ పూజాది కార్యక్రమాలు నిర్వహించి చక్కగా అమ్మవారిని కొలవడం విశేషమైన ఫలితం మనకు అందిస్తుంది. విద్య, బుద్ధి, తర్వాత స్ఫురణ, తెలివితేటలు, భయ నివారణ అనేటువంటి ఇత్యాదులన్నీ కూడా అమ్మవారు మనకు సమర్పిస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ శ్రీ పంచమి రోజున అక్షరాభ్యాసం నిర్వహిస్తూ ఉంటారు చాలామంది. ఎందుచేతంటే అనాదికాలంగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారం ఏంటంటే అమ్మవారు ఉద్భవించినటువంటి సందర్భం, ఆవిర్భి ఆవిర్భవించినటువంటి సందర్భంగా ఉండే తరుణంలో అక్షరాభ్యాసం చేస్తే కనుక వారికి అపారమైనటువంటి చదువు అనేది వస్తుందని చెప్పి తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారం అది. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఈ వసంత పంచమి నాడు చక్కగా అక్షరాభ్యాసం అనేటువంటి సందర్భం కూడా మనకి చాలా చోట్ల నిర్వహిస్తూ ఉంటున్నారు. కానీ ఈ సంవత్సరం అంత బలోపేతంగా లేదని చెప్పి జ్యోతిష శాస్త్రంలో ప్రస్ఫుటంగా చెప్పబడుతుంది. ఇప్పుడు ఒక అక్షరాభ్యాసం చేసే పిల్లవాడికి కానివ్వండి, ఆ అమ్మాయి కానివ్వండి, చిన్నపిల్లలకి ఎవరైతే ఉన్నారో వారు అక్షరాభ్యాసం చేసినట్లయితే కనుక వారికి లగ్నం ప్రధానంగా చూడాలి. అంటే దానికి ముహూర్తం ఉంటుంది.
తారాబలం చూడాలి, ముహూర్తం ఉంటుంది, లగ్నశుద్ధి ఉండాలి, అష్టమ శుద్ధి ఉండాలి, చతుర్థ శుద్ధి ఉండాలి, ద్వాదశ శుద్ధి ద్వాదశ శుద్ధి కూడా ఉండాలి ఒక అక్షరాభ్యాసం చేస్తే కనుక. అటువంటి వారికి చదువు బాగా వస్తుంది, చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగము వస్తుంది. ఇవి కాకుండా జ్యోతిషశాస్త్రం అట్లా చెబుతోంది. కానీ ఈ సంవత్సరం శ్రీ పంచమి అన్నది మూఢంలో వచ్చింది. మూఢంలో ఈ శుభకార్యాలు కానివ్వండి, అంటే అక్షరాభ్యాసం కూడా శుభకార్యంలోకి వస్తుంది కాబట్టి, అక్షరాభ్యాసం శుభకార్యంలో వస్తుంది కాబట్టి మూఢంలో అక్షరాభ్యాసం చేయరాదు అని చెప్పి జ్యోతిషశాస్త్రం బలంగా చెబుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. అంటే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, కానీ అమ్మవారు ప్రత్యేకంగా ఆప్షన్స్ అంటే ఆప్షన్స్ ఇస్తుంది కాబట్టి మనం ఏ ఆప్షన్ ఎంచుకోవాలో అని మన చేతుల్లో ఉంది కాబట్టి కాబట్టి ఆ ప్రకారంగా మీరు ఎదురుకు వెళ్ళి చక్కగా మీ మీ విద్యా అవకాశాన్ని ఉత్పన్నం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మీ అందరికీ మరొకసారి వసంత పంచమి శుభాకాంక్షలు. ప్రతి విద్యార్థి విద్యార్థులకు విద్యానుగ్రహం చక్కగా అమ్మవారు ఇవ్వాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.